ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ శృతి.
జిల్లా యంత్రాంగం ప్రత్యేక కృషితో ధాన్యం కొనుగోలు సజావుగా సాగుతూ మూడు రోజుల్లోనే డబ్బులు రైతుల ఖాతాలో జమ చేస్తుండగా పనికిమాలిన బీఆర్ఎస్ నేతలు రైతులను రెచ్చగొడుతున్నట్లు గజ్వేల్ వ్యవసాయ market committee vice chairman Sardar Khan ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం మండల పరిధిలోని ఆయా ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. తరిసిన ధాన్యాన్ని సైతం కొనుగోలు చేసి రైస్ మిల్లులకు పంపిస్తుండగా జీర్ణించుకోలేని కొందరు నేతలు గతాన్ని మరిచి దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లు విమర్శించారు. ముఖ్యంగా గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ నేతలు చీపుర్లు చెప్పులతో కొట్టడం ఖాయమన్నారు. గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ ప్రజాధనాన్ని గత పద్దెనిమిది నెలలుగా వేతనం, ఇతర అలవెన్స్లను పొందుతూ గజ్వేల్ ప్రజలను పట్టించుకోవటం లేదని ఎద్దేవా చేశారు. అయితే ప్రతిపక్ష నేత హోదా కలిగిన ఆయనను బయటకు తేలేదని ఈ దద్దమ్మ నేతలకు కాంగ్రెస్ సర్కార్ సీఎం రేవంత్ రెడ్డిని విమర్శించే నైతిక హక్కు లేదని నిలదీశారు. వరి వేస్తే ఊరయన్న బీఆర్ఎస్ నేతలు ఇప్పటి ఎమ్మెల్సీ, అప్పటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి ముందు నిలదీసి ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్దకు రావాలని డిమాండ్ చేశారు. గ్రామాల్లో రైతులు సంతోషంగా ఉండడాన్ని జీర్ణించుకోలేని గజ్వేల్ బీఆర్ఎస్ నేతలు తమ ఉనికిని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారని, కాళేశ్వరం అవినీతితో కేసీఆర్ జైలుకు వెళ్లడం ఖాయమన్నారు. గత పదేండ్ల కాలంలో కేసీఆర్ కేవలం లక్ష రుణమాఫీ చేయకపోగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఏకకాలంలో రెండు లక్షల పంట రుణమాఫీ చేస్తుందని గుర్తు చేశారు. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో భ్రష్టు పట్టించి లక్షల కోట్లు దోచుకున్న కేసీఆర్ కుటుంబానికి గజ్వేల్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అండగా నిలుస్తుండడాన్ని ప్రజలు గమనిస్తున్నారన్నారు. గజ్వేల్లోని అర్హులైన పేదలకు ఇండ్లు ఇవ్వలేని ఈ పనికిమాలిన నేతలు ఏ ముఖం పెట్టుకుని తిరుగుతున్నారని ప్రశ్నించారు. అయితే గజ్వేల్ అభివృద్ధి, ముంపు బాధితులు, నిర్వాసితుల పేరిట జరిగిన వందల కోట్ల అవినీతిపై త్వరలోనే ఫిర్యాదు చేసి దర్యాప్తు జరిపిస్తామని హెచ్చరించారు. గత ప్రభుత్వం హయాంలో కమిషన్ల కోసం గ్రూపులు కట్టి ఈ నేతలు గ్రామాల్లో తిరుగుతుండడాన్ని చూసి ప్రజలు నవ్వుకుంటున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో సుఖేందర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ గజ్వేల్ నియోజకవర్గ అధ్యక్షులు అజహర్, గాడేపల్లి శ్రీను, జంగాం రమేష్ గౌడ్, అస్గర్, లక్ష్మణ్, చెప్పాల శేఖర్, సురేష్, కొండలరెడ్డి, బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణలో ఒక పనికి మాలిన ప్రతిపక్ష పార్టీ ఉండడం తెలంగాణ రైతుల దురదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్లకు సన్న ఓట్లపై ఐదు వందల బోనస్ ఇవ్వడం జరుగుతుంది. రెండు రోడ్లను కూడా కొన్న రెండు రోజుల్లోనే వాళ్ళ అకౌంట్లో పైసలు జమ చేయడం జరుగుతుంది. ఎక్కడ రైతులకు ఇబ్బంది జరగడం లేదు. గత మూడు నాలుగు రోజుల నుండి మన సిద్దిపేట జిల్లాలో ఉన్నతాధికారులు, ఐఏఎస్ లాంటి అధికారులు, కలెక్టరే కానీ, అడిషనల్ కలెక్టరే కానీ, మన ఆర్డీఓ లాంటి అధికారులు ప్రతి సెంటర్లను విజిట్ చేస్తూ రైతు సమస్యలు తెలుసుకుంటూ ఎక్కడి సమస్యలు అక్కడ పరిష్కరించడం జరుగుతుంది. అయినా కానీ గజ్వేల్ నియోజకవర్గంలో ఒక పనికి మాలిన ప్రతిపక్షాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీని బదలాం చేయడానికి, రేవంత్ రెడ్డి సర్కార్ని బదలాం చేయడానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. గతంలో మిమ్మల్ని గ్రామాల్లో చీపురు కట్టలు తోమితేనే ఈరోజు మీరు ప్రతిపక్షంలో కూతురు. ఈ విధంగా మీ పద్ధతి కొనసాగితే రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో చీపురు కట్టలే కాదు, చప్పులు కూడా లేస్తాయని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే రైతులు ఎవరు రైతుల గురించి పనిచేస్తున్నారో, ఎవరు రైతు సంక్షేమానికి కట్టుబడి ఉందో రైతాంగానికి తెలుసు. గత ప్రభుత్వ హయాంలో రైతులు కనీస మద్దతు ధర అడిగినందుకు జైలు పాలు చేసినటువంటి మీరు ఈరోజు రైతుల గురించి ముసలి కన్నీరు కార్చడం చాలా హేమమైన చర్య. గతంలో వరి పండిస్తే ఉరి అని ఆనాటి కలెక్టర్ తోటి హెచ్చరికలు ఇచ్చి ఇచ్చినటువంటి మీ ప్రభుత్వం ఈరోజు రైతాంగం గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు పలికినట్టుంది. మీరు ఈ విధానాన్ని స్వస్తి పలకపోతే రాబోయే కాలంలో స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ రైతులే మిమ్మల్ని గ్రామాల్లో తిరగనీయకుండా నిలదీస్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.